Hi friends, welcome to our spoken English series. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఉదయం లేవడం నుండి స్కూల్ బస్ ఎక్కే వరకు పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో తెలుగు మీనింగ్తో సహా చూద్దాం. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. Every morning is a new beginning for your child. Let's make every morning special with love and English. Okay, let's start. First wake up time sentences చూద్దాం. ఓకే, ఒక పేరెంట్ ఒక చైల్డ్ని ఏ విధంగా వేకప్ చేయాలి అది ఇంగ్లీష్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, లేమ్మా ఉదయం అయింది. లేవడానికి లేమ్మా ఉదయం అయింది అని చెప్పాలి ఇంగ్లీష్లో. అది ఎలా? Wake up, it's morning baby. అంటే ఉదయం అయింది లేమ్మా అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ బేబీ లేచింది తర్వాత ఒక పేరెంట్ చైల్డ్ని బాగా నిద్ర పట్టిందా అని అడగాలనుకుంటుంది. అది ఎలా అడగాలి? Did you sleep well? నిద్ర బాగా పట్టిందా అనే మీనింగ్ వస్తుంది. ఎలా? Did you sleep well? నిద్ర బాగా పట్టిందా? Okay, next one. Next లేచిన తర్వాత బ్రష్ వేసుకో అని చెప్పాలి. ఎలా? పళ్ళు తోముకో. Brush your teeth. పళ్ళు తోముకో అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ బ్రష్ వేసిన తర్వాత ముఖం కడుగు అని చెప్పాలి. Wash your face. నీ మొహం కడుక్కో. నెక్స్ట్ లేచిన తర్వాత బ్రషింగ్ మొహం కడగడం అయిపోయింది. తర్వాత నువ్వు పడుకొని లేచిన బట్టలు సర్దు అని చెప్పాలి. అది ఎలా? Make your bed. నిద్రపోయిన మంచం సర్దేయి. Make your bed అని చెప్పొచ్చు. Okay, next getting ready sentences. Ready అయ్యేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు ఇంగ్లీష్లో చూద్దాం. ఫస్ట్ వన్, త్వరగా స్నానం చెయ్యు. బ్రష్ అయిపోయింది తర్వాత స్నానం చెయ్యు అని చెప్పాలి. అది ఎలా? Take your bath quickly. త్వరగా అంటే క్విక్లీ అనొచ్చు. ఎలా? Take your bath quickly అంటే త్వరగా స్నానం చెయ్యు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ స్నానం అయిపోయిన తర్వాత యూనిఫామ్ వేసుకో అని చెప్పాలి. అది ఎలా? Wear your uniform. నీ యూనిఫామ్ వేసుకో అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ యూనిఫామ్ వేసుకొని రెడీ అయిన తర్వాత నీ హెయిర్ దువ్వుకో, నీ జుట్టు దువ్వుకో అని చెప్పాలి. ఎలా? Comb your hair. నీ జుట్టు దువ్వుకో. ఓకే, నెక్స్ట్ నీ స్కూల్ బ్యాగ్ ప్యాక్ చేయు. రెడీ అయిన తర్వాత స్కూల్ బ్యాగ్ రెడీగా పెట్టుకో, ప్యాక్ చేసుకో అని చెప్పాలి. ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Pack your school bag. నీ స్కూల్ బ్యాగ్ ప్యాక్ చేయు అని చెప్పాలి. ఓకే, నెక్స్ట్ నీ ఐడి కార్డ్ తీసుకున్నావా అని అడుగుతున్నది. అన్నీ రెడీ చేసుకున్నావా, ఐడి కార్డ్ తీసుకున్నావా అని అడుగుతున్నది పేరెంట్. అది ఎలా అడగాలి? Did you take your ID card? నీ ఐడి కార్డ్ తీసుకున్నావా? Did you take your ID card అని చెప్పచ్చు. ఓకే, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, రా మనం తిందాం లేదా తింటూరా అని చెప్పాలి బ్రేక్ఫాస్ట్. అది ఎలా? Come let's eat. రా తిను, బ్రేక్ఫాస్ట్ చెయ్యు అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ త్వరగా తిను, బస్ వస్తుంది అని చెప్పాలి. ఎలా? Eat quickly, the bus is coming. Bus వస్తుంది, త్వరగా తిను అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Eat quickly, the bus is coming. Okay, next నీ పాలు తాగు. టిఫిన్ అయిన తర్వాత పాలు తాగమని చెప్పాలి. ఎలా? Drink your milk. నీ పాలు తాగు. ఓకే, నెక్స్ట్ తినేటప్పుడు చిందరవందరగా పాడేస్తూ ఉంటారు కదా పిల్లలు, అలా పాడేయకు అని చెప్పడానికి ఎలా చెప్పాలి? Don't spill the food. Spill అంటే పాడేయకు, చిందరవందర అనే మీనింగ్ వస్తుంది.
Don't spill the food. భోజనం పడవేయకు నువ్వు తినేటప్పుడు. ఓకే, నెక్స్ట్ తిన్న తర్వాత చేతులు కడుక్కున్నావా అని అడగాలి. అది ఎలా? Did you wash your hands? నీ హ్యాండ్స్ కడుక్కున్నావా? Did you wash your hands? నీ చేతులు కడుక్కున్నావా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఒక చైల్డ్ ఒక బస్ ఎక్కేటప్పుడు ఒక పేరెంట్ చైల్డ్కి ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. ఫస్ట్ వన్, బస్ వచ్చింది త్వరగా రా, లేట్ అవుతూ ఉంటే త్వరగా రా అని చెప్పాలి. అది ఎలా? Bus is here, hurry up. Bus వచ్చింది త్వరగా రా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ బస్ ఎక్కే ముందు నీ లంచ్ బాక్స్ తీసుకున్నావా, నీ లంచ్ బాక్స్ తీసుకో అని చెప్పాలి. Take your lunch box, నీ లంచ్ బాక్స్ తీసుకో. Next say to bye grandma, లేదా అమ్మమ్మ లేదా నానమ్మకు బాయ్ చెప్పు అని చెప్పాలి. Say bye to grandma, అమ్మమ్మకు బాయ్ చెప్పు. Okay, next one, నీ టీచర్తో డిసిప్లినర్ పొలైట్గా ఉండు అని చెప్పాలి. ఎలా చెప్పాలి? Be polite to your teacher, అంటే నీ టీచర్కు ఎదిరించి చెప్పకు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? Be polite to your teacher, నీ టీచర్తో పొలైట్గా ఉండు. ఓకే, నెక్స్ట్ వన్, స్కూల్లో బాగా టైం స్పెండ్ చేయి, బాగుండాలి నీ స్కూల్ డే అని చెప్పాలి. అది ఎలా? Have a great day at school, school day అనేది బాగా జరగాలి అని చెప్తుంది పేరెంట్. ఒక చైల్డ్కి స్కూల్కి వెళ్ళే ముందు చెప్పాల్సిన సెంటెన్సెస్ ఇవి. ఓకే, నెక్స్ట్ ఒక పేరెంట్ ఒక చైల్డ్కి కొన్ని పాజిటివ్ అండ్ ఎంకరేజింగ్ సెంటెన్సెస్ చూద్దాం. Okay, first one, I'm proud of you, అంటే నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంది అని పేరెంట్ చెప్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, క్లాస్ చెప్పేటప్పుడు శ్రద్ధగా విను అని చెప్పాలనుకుంటుంది పేరెంట్. అది ఎలా చెప్పాలి? Listen carefully in class, class చెప్పేటప్పుడు శ్రద్ధగా విను అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, ఈరోజు ఏదైనా కొత్తగా నేర్చుకో, స్కూల్లో ఏదైనా కొత్తగా నేర్చుకో అని చెప్పాలి. అది ఎలా? Learn something new today, ఈరోజు కొత్తగా నేర్చుకో ఏదైనా స్కూల్లో. ఓకే, నెక్స్ట్ వన్, మీ ఫ్రెండ్స్తో మంచిగా ఉండు, ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా ఉండు అని చెప్పాలి పేరెంట్. అది ఎలా? Be kind to your friends, మీ ఫ్రెండ్స్తో మంచిగా ఉండు. ఎలా? Be kind to your friends, మీ ఫ్రెండ్స్తో మంచిగా ఉండు అనే మీనింగ్ వస్తుంది. సో డియర్ పేరెంట్స్, చూసారు కదా ఈ వీడియోలో మార్నింగ్ నుండి పిల్లవాడు స్కూల్ బస్ ఎక్కే వరకు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చునో ఈజీ ఇంగ్లీష్ సెంటెన్సెస్ చూసాం. So every morning is a new chance to bond with your child in English. Practice these sentences daily. It's not just English, it's love plus routine and learning. So dear parents, are you like this video? So like, share and subscribe for more Telugu plus English real life usage videos. Comment below which sentence did you use today morning. Okay, see you in the next episode. Thank you for watching. Okay, bye bye.